నాలుగు ఆవుల కథ. అనగనగా ఒక ఊరిలో నాలుగు ఆవులు ఎంతో కలిసిమెలిసి సఖ్యంగా స్నేహంగా ఉండేవి. ఇవి కలిసి గడ్డి మేయటం, కలిసి తిరగటం చేసేవి. ఇవి ఎప్పుడూ కలిసిమెలిసి గుంపుగా ఉండేవి కాబట్టి పులులు, సింహాలు వీటిని వేటాడేవి కావు. పొదల్లో నుంచి పులులు, సింహాలు ఎప్పుడూ ఈ ఆవుల్ని చూస్తూ ఉండేవి. ఎప్పుడు వేటాడదామా, ఎప్పుడు చంపుదామా అని ఎదురు చూస్తూ ఉండేవి. కొంతకాలానికి ఏదో విషయంలో వాటి మధ్య దెబ్బలాట జరిగి నాలుగు ఆవులు నాలుగు వైపులా విడివిడిగా గడ్డి మేయటానికి వెళ్ళాయి.
Audio Jungle.
ఆ విషయం గమనించిన పులి, సింహం వీటిని ఎలా అయినా వేటాడాలని అనుకున్నాయి.
Audio Jungle.
ఒంటరిగా గడ్డి మేస్తున్న ఆవును చూసి నిదానంగా దాన్ని వేటాడి ఒక్కొక్క ఆవుగా చంపసాగాయి. చివరికి నాలుగు ఆవులు మరణించాయి. కలిసికట్టుగా ఉన్నప్పుడు వాటిని ఎవరూ చంపలేకపోయారు. కాబట్టి నీతి: ఐకమత్యమే మహాబలం.